అందరికీ నమస్తే, welcome to Pura local channel. అయితే మనం ఎక్కడికి వచ్చేసినామంటే బాలాపూర్ దగ్గరికి వచ్చినాం. బాలాపూర్ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే మనం ఇప్పుడు ప్రజెంట్ బాలాపూర్ గణేష్ చౌక్ దగ్గర ఉన్నాం. ఎందుకు వచ్చినామంటే బర్మా, బంగ్లాదేశ్, రోహింగ్యా చొరబడిదారులు ఇక్కడికి వచ్చి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. సో వీళ్ళని ఈ మధ్య కాలంలోనే గుర్తించడం జరిగింది. ఒకప్పుడు వందల సంఖ్యలో ఉన్న వాళ్ళు ఇప్పుడు వేల సంఖ్యలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ పథకాలను కూడా పొందుతున్నారని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు తెలుపుతున్నారు. అసలు దీనిపైన పెద్ద చర్చ జరుగుతుంది. అదేవిధంగా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ఇక్కడ ప్రాంత ప్రజలు. అదేవిధంగా జనవరి ఇరవై నాలుగవ తేదీన కూడా భారీ ధర్మరక్షణ సభను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అసలు దీనికి సంబంధించి అన్ని విషయాలను అడిగి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చేసినాం. ఆలస్యం ఎందుకు, ఊరు లోపలికి వెళ్ళిపోయి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. బాలాపూర్ కార్పొరేషన్ మాజీ మేయర్ గారు మనతో ఉన్నారు. సో తనని అడిగి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, ఎట్లాంటి ఇబ్బందులు అవుతున్నాయి మేడం ఈ రోహింగ్యాల వల్ల?
నమస్తే అండి. రోహింగ్యాలు ఇక్కడ ఉండడం వల్ల చాలా రోజుల నుంచి ప్రజలైతే అంటే నియర్ బై బాలాపూర్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ చట్టపరంగా కొన్ని చర్యలు తీసుకోవాలనే అంశంపై ఆధారపడి ఉంటుంది.
మేడం, మీరు మే మీరు మేయర్గా ఉన్నప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
ఎందుకంటే అంటే మనం మేయర్గా ఉన్నప్పుడు ఇక్కడే కాదు అన్ని ప్రాంతాలకు సంబంధించి ఆలోచించాల్సి ఉంటుంది. నా పరిధి ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ మన నా సాగర్ హైవే వరకు, అక్కడ నుంచి చంద్రాయణగుట్ట వరకు, ఈ లిమిట్స్ వరకు మనం ఏమున్నా అన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అది జల్పల్లి మున్సిపాలిటీకి సంబంధించి ఉంది. వితిన్ మన కార్పొరేషన్లో జ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే ఇప్పటివరకు జరగలేదు. ఒకటి ఏంటంటే యువత ఉపాధి కోల్పోతున్నారు అనే అంశం ఒకటైతే స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంత ఇచ్చినా ఎంత పని చెప్పినా చేసి సెట్ అయ్యేటట్టు ఉంటారు. మన వల్ల కొంచెం అది ఇబ్బందికరంగా మారింది కాబట్టి వాళ్ళకి ఇంతకుముందు మనము ఏం చేసినా చేయకపోయినా మనకి మాత్రం వాళ్ళు ఉన్నారని తెలిపింది సెంట్రల్ గవర్నమెంటే. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి వేరే అన్నోన్ పర్సన్స్ ఇట్లా రోహింగ్యాలు ఉన్నారు, వాళ్ళు ఫుడ్ కోసం ఇబ్బంది పడుతున్నారు అదని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ ప్రొవైడ్ చేసినారు. అయితే ఆ విషయం మా దృష్టికి వచ్చి మేము కూడా అన్నాం, అసలు వాళ్ళకి ఫుడ్ మనం ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి మనం ఎందుకు ప్రొవైడ్ చేయాలి అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది ఆశా వర్కర్లని ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా స్పెషల్గా స్పెషల్ డ్యూటీ అక్కడ వేయించి మరీ గుడ్లు, పాలు, ఫుడ్డు అవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది.
జనవరి ఇరవై నాలుగవ తేదీన ధర్మరక్షణ సభ అయితే ఏర్పాటు చేయబోతున్నారు కదా మన బాలాపూర్లో. దానికి సంబంధించి ఇక్కడ అయితే స్టేజ్ అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రౌండ్లో ఈరోజు భూమి పూజ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, భూమి పూజ కార్యక్రమం అయితే మొదలు పెడతా ఉన్నారు. చూడండి, అక్కడ చూసుకున్నట్టయితే భూమి పూజ చాలా మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ.
గణేష్ సేన గణేష్ సేనకు సంబంధించి అదేవిధంగా హైదరాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించి చాలామంది జనాలు కూడా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి ఇంకొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. రోహింగ్యాల వల్ల ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు?
ముందుగా భారత భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ సేన పేరుతోని బాలాపూర్లో పెద్ద ఎత్తున అవగాహన సదస్సు, అంటే హిందూ ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం ఈ బహిరంగ సభతో పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ బాలాపూరు పార్టీలకు అతీతంగా మరి ఏ భేదాలు లేకుండా బా బా బాలాపూర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్కి సక్సెస్ చేయాలని సంకల్పం తీసుకోవడం అది చాలా పెద్ద స్టెప్. అది మేము దాంట్లో విజయవంతం సాధించినాం అనుకుంటాం. సో బాలాపూర్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే రోహిణీలు మన బంగ్లాదేశీలు ఈ చుట్టుపక్కల రెండు లక్షలు మంది ఉన్నారనేది ఇక్కడ అఫీషియల్గా రికార్డ్స్లలో ఉన్నాయి. ఇక్కడే పక్కకు డిఆర్డిఎల్ ఏదైతే డిఫెన్స్కి సంబంధించిన ఏవైతే కర్మాగారాలు ఉన్నాయో, ఇండస్ట్రీస్ ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని బంగ్లాదేశీలు ఆ ఇక్కడ రావడానికి కారణం కూడా అదే అనుకుంటాం. ఎందుకంటే మొన్నటికి మొన్న పాకిస్తాన్తో యుద్ధం జరిగేటప్పుడు ఇవే ఇదే ముస్లింలు ఇదే సముదాయము అన్నది మీ బ్రహ్మోస్ని ఇక్కడికి వెళ్ళి తీసుకోపోవడానికి మేము ఎదుర్కొంటాం యుద్ధానికి అనేది ఆ మాట చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఇక్కడ వాళ్ళు అఫీషియల్గా వాళ్ళను తరిమివేయడానికి ప్రభుత్వం కన్నువిప్పు కావ కావడానికే ఈ సభ.
ఈ ధర్మరక్షణ సభ ఎంతమందితో స్టార్ట్ చేయబోతుంది?
ఈ ధర్మరక్షణ సభ ఉన్నటువంటి మాకు సుమారు ఉన్నటువంటి ఆ రోజు మాట్లాడుకున్నాం. ఇంటికి ఇద్దరు చొప్పున అయినా కానీ ఒక పదివేల మందితోని మేము చేయాలని చెప్పి మేము ఉన్నటువంటి ఉన్నాం. ప్రతి ఒక్కరు సంకల్పంతో మా బాలాపురంలో కొన్ని వేల మూడు నుంచి నాలుగు నాలుగు వేల ఇండ్లు ఉన్నాయి. మేము ఇంటికి ఇద్దరు చొప్పున వెళ్ళినా కానీ ఎనిమిది వేల మంది మేము అవుతామని చెప్పేసి మేము అందరం అనుకుంటున్నాం. మాకు తోడుగా చుట్టుముట్టు గ్రామ ప్రజలు, సిటీ నుంచి ఉన్నటువంటి భాగ్యనగర్ నుంచి ఉన్నటువంటి ప్రజలు అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి మేము బాలాపూర్ గ్రామ ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు జరగబోయే సభలో ఎట్లాంటి విషయాలు ప్రస్తావిస్తూ ఉంటారు?
ఇది ముఖ్యంగా దేనికనేది కాదు, బంగ్లాదేశ్ ఉన్నటువంటి ముస్లింలు, రోహింగ్యా ముస్లింలు చొరబాటుదారులను ఉన్నటువంటి తిప్పి పంపాలని ఏ ఏకైక సందేశంతోనే ఈ సభ నిర్ నిర్వహిస్తున్నాం. దీనికి ఏది తావులేదు. మన హిందువుల కోసం, రేపు రేపటి భవిష్యత్తు తరాల మన పిల్లల కోసం, అలా భవిష్యత్తు కోసమే మేమందరం సంఘటితంగా ఏకమై అందరు ఇప్పుడు భాగ్యనగరమే ఉన్నటువంటి కానీ బాలాపూర్ ఉన్నటువంటి మన మన కార్పొరేషన్ సంబంధించిన మొత్తం కూడా భావితరాల మా పిల్లల భవిష్యత్తు కోసమే ఈ సభను విజయవంతం చేసి ఇది రాష్ట్ర ప్రభుత్వం వరకు వెళ్ళాలని నిదానంతో బాలాపూర్ నుంచి మొదటి నాంది, మొదటి స్టెప్గా మేము వేస్తున్నాం. ఈ స్టెప్పును కూడా అంగరంగ వైభవంగా పెద్ద మొత్తంగా చేసి మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి. ఇలాంటి సభలు కూడా ఉన్నటువంటి ఎన్నో పెడతారు. దీనికి ధీటుగా ప్రతి సభ పెట్టుకుంటూ ఇది తొలి మెట్టు. ఇది ఇంకో ఎన్నో మెట్లు ఉన్నటువంటి చేసి ఇది ఏ వెనక ముందైనా కానీ బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లింలను తరిమి కొట్టి తరిమి కొట్టేదాకా ఈ అడుగు మాత్రం వెంకాయ వేయకూడదని చెప్పేసి మా ఆశాభావం చెప్పు.
ఈ సభకు వచ్చే ప్రజల కోసం ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఈ యొక్క భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఈ యొక్క హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, మన దేశంలో ఈ రోహింగ్యాల ప్రభావం అక్రమంగా ప్రవేశిస్తున్న బంగ్లాదేశీయులు కూడా మన కుల వృత్తుల మీద, మన వీధి వ్యాపారాల మీద తెలియకుండా చొచ్చుకొని వచ్చి ఈ యొక్క మన వ్యాపారాల మీద కూడా దెబ్బతీస్తుర్రు. ఇంకోటి, దేశ అంతర్గతంగా భద్రతకు కూడా ముప్పు వాటిల్తుంది. ఈ బాలాపూర్కు చుట్టుపక్కల మా యొక్క సరిహద్దులకు మొత్తము ముస్లిం గృహ నివాసాలు ఏర్పడ్డాయి. ఒక పక్క చూస్తే రక్షణ శాఖ ఉంది, దేశకు దేశానికి ముఖ్యమైనటువంటి దేశ రక్షణ వ్యవస్థ ఉంది ఇక్కడ. ఒక విధంగా చూస్తే బాలాపూరు నాగుంబాంబు పడిగ కింద కప్పలాగా అయిపోయింది. దాన్ని ఎదుర్కోవాలంటే ఈ యొక్క బాలాపూర్ను గణేష్ భగవాన్ ఉత్సవాలు ఎట్లా అవుతాయో ఆ ఉత్సవాలకు తండోపతండాలుగా భక్తాగ్రేసలు తరలి వస్తారు. కాబట్టి ఈ భగవంతుని ఆశీస్సులతోటి ఇక్కడ భగవంతుని లడ్డు, ఈ యొక్క బాలాపూర్ పేరు ప్రతిష్టలు దేశం మీద ఉన్నాయి, మారుమోగుతున్నాయి. కాబట్టి ఈ హిందూ ధర్మ రక్షణ సభ ఇక్కడ నుంచి చేస్తే మంచి సందేశం హిందూ సమా సమాజానికి మంచి సందేశం వెళ్తుందనే ఉద్దేశంతో ఇక్కడ నిర్వహిస్తున్నారు.
ఇంకా ఎట్లాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఇంకా మున్ముందు కూడా మనం ఈ ఇలాంటి కార్యక్రమాలు, ఈ కార్యాచరణ అనేది ఇరవై నాలుగు తారీఖు నాడు సాధు సంతులతోటి మన యొక్క ధర్మ రక్షణకు కంకణబద్ధులైనటువంటి ఉపన్యాసం ఇచ్చే వాళ్ళతోటి, ప్రవచనాలతోటి హిందువులో చైతన్యం రగిలించి ఈ యొక్క సభ ద్వారా, ఈ యొక్క సభ స్ఫూర్తిని తీసుకొని మళ్ళీ ఇతరత్ర ఇంకా ముందస్తు కార్యాచరణను ప్రకటించే విధంగా ఈ సభ నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నాం.
ఓకే సార్, ఈ రోహింగ్యాలు మన హైదరాబాద్లో బాలాపూర్ దగ్గరలోనే ఉన్నారా, మిగతా హైదరాబాద్లో వేరే ప్రాంతాల్లో ఏమైనా ఉన్నారనుకుంటారు?
చాలా మటుకు మాత్రం బాలాపూర్ చుట్టుపక్కల మాత్రం ఎక్కువ ఉన్నారు. ఈ మధ్యన వస్తున్నటువంటి ఒరిస్సా, పచ్ పశ్చిమ బెంగాలు, బంగ్లాదేశ్ నుండి అక్రమ చొరబాటుదారులు ఇబ్రాహీంపట్నం, కల్వకుర్తి, భువనగిరి ఇట్లా ఇక్కడ నిండిపోయారు. కాబట్టి వీళ్ళే సలహాలు ఇచ్చి అక్కడ స్థిర నివాసాలు ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సహాయం చేసి అక్కడ ఉంచుతున్నట్టు ఇక్కడ సమాచారం. కాబట్టి ఈ సమాచారాన్ని అందరికీ కూడా ఈ సభ ద్వారా కూడా మన ఏరియాలో కూడా వచ్చి పాతుకపోతున్నారు అనేది హిందూ సోదరులు, హిందూ భక్తాగ్రేసలు గ్రహించాలని ఉద్దేశంతో ఈ బాలాపూర్లో మేము ఈ సభను ఏర్పాటు చేస్తున్నాం.
ధర్మరక్షణ సభ అని పెడుతున్నారు కదా జనవరి ఇరవై నాలుగున, దేనికోసం పెడుతున్నారు, దీని ముఖ్య ఉ- ఉద్దేశం ఏంటి?
అన్న, ధర్మరక్షణ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశంలోకి చొరబాటుదారులు చాలా అనేక కోట్లాది మంది వచ్చారు. కోట్లాది మంది మన దేశాలకు చొరబాటు కాకుండా అదే విధంగా మన తెలంగాణలో కూడా చొరబాటుదారులు ఇచ్చారు. ఆ చొరబాటుదారులు తెలంగాణలో కాకుండా మన భాగ్యనగరం మీద చాలా పెద్ద ఎత్తున భాగ్యనగరం భాగ్యనగరనే వండుకో కాకుండా నా ప్రాంతంలో ఉన్న బాలాపూర్, మన గణపతి లడ్డు బాలాపూర్ ఎంత ఫేమస్, ఆ పక్కన ఫేమస్ ఉన్న పక్కనే ఈ రోహింగ్యాలు ఒక ఇరవై వేల మంది, దాదాపు ఇరవై వేల మంది ఉన్నారు. వీళ్ళని తరిమి కొట్టాలి, వీళ్ళని అరెస్ట్ చేసి మన దేశం నుంచి పంపించాలని దీని మీద ధర్మరక్షణ సభ. ఇది పార్టీలకు అతీతంగా హిందూ ధర్మం మీద ఈ ధర్మరక్షణ సభ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కావాలి, ప్రతి హిందూ బిడ్డలు ఇన్వాల్వ్ కావాల్సిందే.
సార్, ఒకప్పుడు వందల సంఖ్యలో ఉండే ఈ చొరబాటుదారులు అని చెప్పేసి అంటున్నారు.
హిందూ
అప్పుడు గుర్తించారా సార్ మీరు వందల మంది ఉన్నప్పుడు?
ఏడు నెలల కింద మేము అందులోకి వెళ్ళిపోవడం జరిగింది. పొద్దున్న వెళ్ళిపోతే ఆ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఈ కల్తీ ఫుడ్ తయారు చేయడం జరుగుతుంది. ఆ కల్తీ ఫుడ్ తయారు చేసి మన షాపులలోకి ఇచ్చి మనం అందరము నిజంగా తిని మన శరీరం ఆగమవుతుంది. మీరు చూడండి, గతంలో కూడా మన డాక్టర్స్ ముసుగులో వచ్చి మన ప్రాణాలు తీయాలని ఏ విధంగా చూసిరో ఒక్కసారి ఉంచండి. ఈ ప్రాంతం ప్రతి హిందూ బిడ్డలకు చెప్పేది ఏంటంటే, మనం
మీ పైన హత్యాయత్నం కూడా జరిగిందని చెప్పేసి వింటా ఉన్నాం సార్, అది ఎంతవరకు వాస్తవం?
అన్న నా ఇంటి మీద రెక్కి నిర్వహించింది వాస్తవం, అయినా పోలీసు వాళ్ళు చూసుకుంటారు, పోలీసుల మీద నాకు నమ్మకం ఉంది. లేదు అంతకంటే ఎక్కువ నా ప్రాంతం హిందూ సోదరుల మీద ఇంకా అపరమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ హిందూ మీద ఏమైనా నా దేశాన్ని గురించి నా ప్రాణం పెద్ద లెక్క కాదన్నా, నాకు నా దేశం గురించి, రేపు నా భవిష్యత్తు గురించి, రేపు మన తరం పిల్లల గురించి, ఆ పిల్లల గురించి మనం బతకాల్సింది. గతంలో పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఈ అన్ని కలిసి మన దేశం అఖండ భారత్ ఉండే. కొన్ని రోజుల కింద పాకిస్తాన్ ఓ ముక్కైంది, బంగ్లాదేశ్ ఓ ముక్కైంది. ఇవాళ స్వేచ్ఛగా భారతదేశం ఉంటే దాంట్లో కూడా చొరబాటుదారులు ఎక్కువయ్యారు. కాబట్టి ఈ చొరబాటుదారులను తరిమి కొట్టేందుకే ఈ ధర్మరక్షణ సభ దీన్ని భాగ్యనగర్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ప్రతి హిందూ కదిలి రావాలి. హిందూ సోదరులు చెప్తున్నా, మనలో పౌరుషం ఉంది, మనలో రోషం ఉంది, ప్రతి హిందూ కదిలి రావాల్సిన బాధ్యత మన పైన ఉంది.
సార్, రోహింగ్యాకి ఇప్పుడు సపోర్ట్ ఎవరన్నా ఉన్నారనుకుంటారో, వెనకాల హస్తం ఎవరు ఉందనుకుంటారో?
భారత్ ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో రోహింగ్యాలకు ఎంఐఎం పార్టీ, మజ్లీస్ పార్టీ పూర్తి మద్దతునే ఈనాడు రోహింగ్యాలు ఇక్కడ స్వైర వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి నెల ఈ రోహింగ్యాలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా అందేటువంటి ఏవైతే సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలను తీసుకొని వచ్చి ఈ యొక్క రోహింగ్యాలకు పంపిణీ చేసి ఈనాడు వారికి ఆసరాగా నిలబడేటువంటి పార్టీగా ఎంఐఎం పార్టీ మతతత్వంతో ఈ యొక్క కార్యక్రమాల్ని విస్తరింపజేస్తూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, మీ ద్వారా మేము తెలుసుకుంటా ఉన్నాం. ఈనాడు నిన్నగాక మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ ఒక శాసనసభ్యుడు మాట్లాడాడు, ఏదో ఒక రోజు వస్తుంది జాగ్రత్త అని చెప్పి హిందువుల మీద హెచ్చరికలు చేస్తా ఉన్నాడు. అసదుద్దీన్ ఓవైసీ అంటా ఉన్నాడు, ఏదో ఒక రోజు హిజాబ్ ధరించిన ఒక మహిళ, ముస్లిం మహిళ ఈ దేశ ప్రధాని అవుతుందని చెప్తా ఉన్నాడు. అరే బాబు, ఒక విషయం గమనించాలి, భారతదేశం ప్రజాస్వామ్య దేశం. భారతదేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి మన దేశ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక సువర్ణ మన భగవద్గీత అది. కాబట్టి అంత పవిత్రమైన మన రాజ్యాంగాన్ని ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ దేశాన్ని మతపరంగా, కులపరంగా ఏ ఆధారంగా చూడలే.
సార్, ముఖ్య లక్ష్యం ఏమై ఉండొచ్చు సార్ వాళ్ళది?
వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే ఏది ఏమైనా భవిష్యత్తులో జనాభాను పెంపొందించుకోవాలి. మీరు అర్థం చేసుకోండి, రెండు వేల రెండు మూడు నుంచి ప్రారంభమైన రోహింగ్యాల యొక్క చొరబాటుదారులు అంటే ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన వాళ్ళు, ఇరవై మూడేళ్ల క్రితం వచ్చిన పసిబాలుడు ఈనాడు ఒక మేజర్ అయి పెళ్లి చేసుకొని, మీకు తెలుసు పెళ్లి కూడా ఏ విధంగా ఒకరా ఇద్దరా ముగ్గురా నలుగురా తెలియని పరిస్థితుల్లో ఒక ఇండస్ట్రీ లాగా పిల్లల్ని, కానీ ఈ భారతదేశం మీద తెలంగాణ మీద భారంగా అవుతా ఉంటే జనాభాను పెంచుకోవడం ఒకటి, రెండో వైపు ఓటు బ్యాంకు రాజకీయాలు పెంచుకొని ఈ యొక్క ముందుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని శాసించ శాసించాలని ఒక కుట్రలకు రోహింగ్యాలు ఈ యొక్క మత శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
ఇది ఇక్కడ మనకు బాలాపూర్లో ధర్మ రక్షణ సభ ఏర్పాటు చేయబోతున్నారు కదా జనవరి ఇరవై నాలుగవ తేదీన. సో ఇక్కడ చూసినట్టయితే ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. చాలా మంది పెద్దవాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. అసలు మే ముఖ్య ఉద్దేశం ఏంది, ఈ సభ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు సభలో చెప్తామని అంటున్నారు. మొత్తం మీదట ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది?